Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Heroine Samantha త్వరలో నాగ చైతన్యను పెళ్లాడబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. నాగ చైతన్య ద్వారా దగ్గుబాటి కుటుంబానికి సమంత బంధువు కాబోతోంది. వరుస పరంగా చూస్తే హీరో rana సమంతకు అన్నయ్య అవుతాడు. ఈ నేపథ్యంలో సమంత చేసిన ట్వీట్ ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. rana నటించిన Nene Raju Nene Mantri చిత్రం ఆగస్టు పదకొండున విడుదల కాబోతున్న నేపథ్యంలో సమంత నా సూపర్ స్టార్ అన్నయ్య rana చిత్రం ఆగస్టు పదకొండున ఫస్ట్ డే ఫస్ట్ షో అని ట్వీట్ చేసింది. Suresh productions, Blue Planet Entertainment సంయుక్తంగా నిర్మిస్తున్న చిత్రం Nene Raju Nene Mantri doctor D Ramanaidu సమర్పిస్తున్నారు. తేజ దర్శకత్వం వహిస్తున్నారు. అనూప్ రూబెన్స్ సంగీతాన్ని అందిస్తున్నారు. D Suresh Babu, M V Kiran Reddy, C Bharat Chowdary నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. వివేక్ కూచిభొట్ల, అభిరామ్ దగ్గుబాటి ఎగ్జిక్యూటివ్ నిర్మాతలు. Kajal Aggarwal, Catherine Tresa కథానాయకులుగా నటిస్తున్నారు. నవదీప్ ఓ కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఈ నెల పదకొండున విడుదల కాబోతున్న ఈ చిత్రానికి సంబంధించి Jogendra Yuvagarjana కార్యక్రమం ఇటీవల హైదరాబాద్లో నిర్వహించగా మంచి స్పందన కూడా వచ్చింది. Thanks for watching Filmibeat Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.